హలో మిత్రమా, నా ఛానల్కి తిరిగి స్వాగతం. కలియుగంలో మనుషులు ఎలా ఉండబోతున్నారో నేటి వీడియోలలో మీకు తెలుస్తుంది. వీడియోలోకి ప్రవేశిద్దాం. మొదటి మార్పు: కలియుగం హింస, అసూయ, అబద్ధం మరియు మాయ మోసంపై ఆధారపడి ఉంటుంది. రెండవ మార్పు: సన్యాసులు, ఋషులు మరియు భక్తులను ఎగతాళి చేయడం మరియు హత్య చేయడం. మూడవ మార్పు: కలియుగంలో ప్రాణాంతక వ్యాధులు, ఆకలి మరియు భయం కూడా పెరుగుతాయి. నాల్గవ మార్పు: మానవులు వివిధ వయసులలో చనిపోతారు. కొందరు శిశువులుగా, కొందరు యవ్వనంలో, కొందరు వృద్ధాప్యంలో లేదా కొందరు గర్భంలో ఉన్నప్పుడు కూడా మరణిస్తారు. ఐదవ మార్పు: పురుషులు తక్కువ జీవితాలను కలిగి ఉంటారు. వారు ఎప్పుడూ వాదిస్తూ ఉంటారు, సోమరిపోతులుగా ఉంటారు. వారు తప్పుదారి పట్టించేవారు, ప్రతి విషయంలోనూ దురదృష్టవంతులుగా ఉంటారు మరియు అన్నింటికంటే ఎక్కువగా మనస్సు ఎప్పుడూ కలవరపడుతుంది. ఆరవ మార్పు: కష్టపడినప్పటికీ జీవనోపాధిని సాధించడం కష్టం మరియు ప్రజలు వేద గ్రంథాల అధికారాన్ని అంగీకరించరు మరియు తప్పుదారి పట్టించే మత గ్రంథాలను తయారు చేస్తారు. ఇవి నిజమైన గ్రంథాలు అని నమ్మేలా చేస్తారు. ఏడవ మార్పు: ప్రజలు త్వరగా కోపం తెచ్చుకుంటారు మరియు హింసాత్మకంగా ఉంటారు మరియు అధికారంలో లోపభూయిష్టంగా ఉంటారు మరియు ప్రజలు ఎల్లప్పుడూ అబద్ధాలు చెబుతారు. ఎనిమిదవ మార్పు: కడుపులో బిడ్డను చంపేందుకు ప్రజలు వెనుకాడరు. అందువలన దీర్ఘాయువు, బుద్ధి, బలం, అందం మరియు కుటుంబ ప్రతిష్ట అన్నీ క్షీణిస్తాయి. తొమ్మిదవ మార్పు: పురుషులు కఠినమైన పదాలను ఉపయోగిస్తారు, ఇతరుల రత్నాలు మరియు సంపదను దొంగిలిస్తారు మరియు ఇతర పురుషుల భార్యలపై అత్యాచారం చేస్తారు. పదవ మార్పు: వేటాడే జంతువులు అనేకం మరియు శక్తివంతం అవుతాయి. అయితే ఆవులు వంటి ఉపయోగకరమైన జంతువులు తగ్గిపోయి చనిపోతాయి. వీడియో ముగింపు. మిత్రమా, మీకు ఈ వీడియో రెండవ భాగం కావాలంటే కామెంట్ చేయండి. మిత్రమా, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు ధన్యవాదాలు. తదుపరి వీడియోలో కలుద్దాం. జాగ్రత్త.